హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను షెడ్ అంటే నా డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఇప్పటికీ ఆరు నెలలు అయింది. నవంబర్ ట్వంటీకి నా బర్రెలు తెచ్చిన నేను. తెచ్చి నుంచి అంటే నా మొత్తం కొత్త అనుభవం ఫ్రెండ్స్. అసలు మేము ఇంతకుముందు మేము బర్రెల షెడ్ మా దగ్గర లేదు, బర్రెలు మేము మెయింటైన్ చేయలేదు. నేను నా అనుభవం మొత్తం అంటే నేను ఈ బర్రెలు తెచ్చి నుంచి తెలుసుకున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. తెచ్చి నుంచి నేను ఇప్పుడు బర్రెల అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నాను కాబట్టి ఇవాళ నేను చెప్పాల్సింది నేను చెప్పాలనుకున్నది ఏంటంటే బర్రెలు ఎన్ని రోజులు పాలిస్తాయి మనకి ఎవరు చెప్పరు ఫ్రెండ్స్. చెప్పేటోళ్ళు ఇలా ఎట్లా అంటే ఇక సంవత్సరం ఇస్తాయి అంటారు, ఎనిమిది నెలలు ఇస్తాయి అంటారు, ఆరు నెలలు చెప్తారు, కొంతమంది మూడు నెలలు చెప్తారు. కానీ నాకు తెలిసిన కాడికి నా అనుభవం పోటీ ఇప్పుడు నేను చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. అనుభవం అంటే నాకు పెద్దగా ఏం లేదు, ఆరు నెలల అనుభవము, అంతకుమించి చెప్పుకోలేదు. ఈ బర్రెలు తెచ్చి నేను ఆరు నెలలు అవుతుంది. నేను బర్రెలు వచ్చినాక యాభై రోజులకు అంటే నలభై ఐదు రోజులకే బర్రెలు నా ఎదకొచ్చినాయి. అది ఇలా నాకు తెలియదు. ఇట్లా నేను యూట్యూబ్లో వీడియో పెడితే ఒక నా సబ్స్క్రైబర్ చెప్పిండు, అన్న అది ఎదకొచ్చింది తీసుకోవా అని. నేనేం చేసిన అంటే ఇమీడియట్లీ నేను పోతు దగ్గరికి తీసుకుపోయినా. అట్లా చేసినా ఏం కాదు, ఇంకా రెండు మూడు సార్లు అంటే మూడు నెలల వరకు ఆపినా ఏం కాదు. కానీ నాకు తెలియక నేను ఏం చేసిన అంటే స్టార్టింగే తీసుకుపోయినా కాబట్టి అది నాకు ప్లస్ అయింది, మైనస్ ఏం కాలేదు. రెండు బర్రెలు ఇలా ఇప్పుడు నాకు కట్టినాయి అని చెప్తారు అందరూ. ఇప్పుడు అది కాదు కానీ ఇప్పుడు మనకు పాలు ఎన్ని నెలలు ఇస్తుందని మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ నా బర్రెలు అయితే తెచ్చి ఆరు నెలలు అయింది. పోతుల దగ్గరికి తీసుకుపోయినా నేను రెండు నెలలకే ఒక మంత్ అంటే మూడు నెలలు మంచిగా గట్టిగా అంటే ఫస్ట్ ఎన్ని లీటర్లు ఇచ్చినాయో ఫస్ట్ ఒక ఐదు లీటర్లు ఇచ్చినాయి. ఒక బర్రె ఐదు లీటర్లు అంటే రెండు కలిపి పది లీటర్లు. పొద్దున పది లీటర్లు, పొద్దున పది లీటర్లు ఇస్తుండే. పోతు దగ్గరికి పోయినాక ఏమైందనంటే ఒక వారం మంచిగానే ఇచ్చినాయి, వారం తర్వాత హాఫ్ లీటర్ తగ్గినాయి, హాఫ్ లీటర్ తర్వాత ఒక లీటర్ తగ్గింది. ఇప్పుడు ప్రజెంట్ నా బర్రెలు ఒకటి మూడు లీటర్లు ఇస్తుందన్న. ఇగో ఇదేమో మూడు లీటర్లు ఇస్తుంది, మూడు మూడున్నర. ఇగో ఇది రెండు నుంచి రెండున్నర నుంచి మూడు, ఒకరోజు మూడు ఇస్తుంది, ఒకరోజు రెండున్నర ఇస్తుంది. నేనైతే కట్టినాయి అని అనుకుంటున్నా ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ నా బర్రెలు కట్టినాయి అని నేను అనుకుంటున్నా. పాలు మాత్రం ఏ బర్రె అయినా సరే నాకు తెలిసిన కాడికి మూడు నెలలు ఆరు నెలలు ఖచ్చితంగా గట్టిగా ఇస్తాయి ఫ్రెండ్స్. ఆరు నెలలు మినిమం ఖచ్చితం అంటే ఆరు నెలలు, అంతకు మించి ఎక్కువ ఇయ్యాయి బర్రెలు. ఇప్పుడు కొత్తగా ఈ డైరీ ఫామ్లోకి రావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అంటే మెజర్మెంట్ ఆరు నెలలు ఖచ్చితంగా పాలు ఇస్తాయి అన్నట్లే రండి. ఇంకోటి బర్రెని గినంగా నాకు తెలిసి మూడు నెలల తర్వాత కట్టియండి ఫ్రెండ్స్. మూడు నెలలు అయినాక బర్రె కట్టిందనుకో మనకు లాభం ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఆ మూడు నెలలు మనకు పాల లాభం ఇలా వస్తుంది కాబట్టి బర్రెను మనం ఎంత మెయింటైన్ చేస్తే అంత మంచిగా. టైం ప్రకారం మేతేస్తా. పొద్దున నేను ఆరు గంటలకు పాలు పిండిన తర్వాత ఏడు గంటలకి మేత వేస్తా, తర్వాత పదకొండు గంటలకు, తర్వాత మూడు గంటలకు. ఇగో ఇప్పుడు ఇప్పుడు వేసిన తర్వాత ఇక సాయంత్రం కొంచెం వేసి మాలు పిండి పాలు పిండేసుకుంటా. బర్రెలు మాత్రం పాలు ఆరు నెలలు గ్యారంటీ ఫ్రెండ్స్. ఆరు నెలల తర్వాత రెండు లీటర్లు లీటరు తగ్గొచ్చు, ఒక పూటకు వస్తాయి. ఒక పూటకు వచ్చినా ఇలాగా ఓ లీటరు లీటర్న్నర రెండు లీటర్లు ఖచ్చితంగా ఇస్తాయి. అప్పుడే అయితే ఏం మానాయి.
తెలియని ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టేటోళ్ళకి సగం మందికి తెలియకుండానే వస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే బర్రె ఎప్పుడు కడుతుంది, ఎప్పుడు ఇదకు వస్తుంది, పాలు ఎన్ని ఇస్తుంది, అసలు బర్రెలు ఎట్లా చూసి తీసుకోవాలి అని అంటారు. తీసుకున్నట్లు ఏముండదు, మనం వేసే మేత, బర్రె క్వాలిటీ తీసి చూసి తీసుకోవాలి. బర్రెలు మాత్రం ఖచ్చితంగా ఆరు నెలలు ఫ్రెండ్స్, ఆరు నెలలకు మించి ఒక ఇగో బర్రె కొన్ని ఉంటాయి లక్షణాలు, ఆ లక్షణాలు నేను చూపిస్తా. బర్రె ఎట్లా కట్టింది అనేది పెద్ద మనుషులు ఎట్లా చూసి చెప్తారు మనకు అనేది ఇలా నేను చెప్పే చెప్తా. బర్రెలను తెచ్చుకునేటోళ్ళు మాత్రం ఆరు నెలలు ఖచ్చితంగా ఆరు నెలలు పాలిస్తాయని మాత్రమే తీసుకోవాలండి. ఆరు నెలలకి ఇంకో రెండు తెచ్చుకున్నా లాభమే, లేదంటే చూసి చేయాలి ఫ్రెండ్స్, ఆగమాగం పోవద్దు దీనిలో. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.